హాయ్ అండి, welcome back to my channel. ఈజీగా మ్యాగీ ఎలా చే ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా. ఒక బౌల్ పెట్టుకోండి, వాటర్ పోసుకోండి. వాటర్ కొంచెం వేడెక్కగానే అందులో వచ్చిన పౌడర్ పోసుకోండి. వాటర్ వాటర్ లైట్గా వేడెక్కాలి, బాగా మసలాల్సిన అవసరం లేదు. జస్ట్ వేడెక్కగానే పౌడర్ వేసుకోండి. పౌడర్ వేసుకున్నాక వెంటనే మ్యాగీ వేయండి. ఎందుకంటే మ్యాగీ వాటర్లో ఎక్కువసేపు మసులుతూనే, ఎక్కువసేపు ఉంటేనే అది టేస్ట్ బాగుంటుంది. ప్లస్ అంత పచ్చి పచ్చి ఉండకుండా మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. వాటర్లోనే ఎక్కువసేపు ఉండాలి. తొందర వాటర్ బాగా మసలాల్సిన అవసరం లేదు. తొందర వేసుకుంటేనే బెటర్. చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్ చూస్తూ ఉంటే తినాలనిపించే అంతగా ఉంటుంది. పౌడర్ వేసుకున్నాక చూడండి, వాటర్ లైట్గానే మసిలినాయి. నేను పౌడర్ వేసేస్తున్నా. పౌడర్ వేసినాక వెంటనే మ్యాగీ వేస్తా. మీరు కూడా ఇలా వేయండి. జస్ట్ వన్ మినిట్లో రెడీ అవుతుంది. మన ఆకలి తీరుస్తుంది మ్యాగీ. ఎప్పుడైనా ఆకలిగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను మ్యాగీ వేస్తున్నా. వాటర్ కూడా ఏం మసలలేదు, జస్ట్ వేడెక్కినాయి అంతే. ఇప్పుడు మ్యాగీ వేసినాక ఎక్కువసేపు మసలాలి. వాటర్ ఇంకేంత వరకు మ్యాగీ మసిలితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఎలా చేస్తారు మ్యాగీ? నేనైతే ఆకలితో ఉన్నప్పుడు ఇలానే చేస్తా. నార్మల్గా అయితే క్యారెట్, బీన్స్, బనా బఠానీ గింజలు అన్నీ వేసుకోవచ్చు. అంటే ఎవరి ఇష్టం వాళ్ళండి. అట్లా వేసుకున్న అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇట్లయితే జస్ట్ ఆకలితో ఉన్నప్పుడు మనం తినడానికి చూపిస్తున్నా. జస్ట్ వన్ మినిట్లో మ్యాగీ రెడీ. మంచి టేస్టీ టేస్ట్ గుమగుమలాడుతూ ఉంటుంది. ఇట్లా కలుపుకొని మ్యాగీ దగ్గర వచ్చేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ వాటర్ లేకుండా చూసుకోండి, ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే మ్యాగీ రెడీ అయిపోతుంది. మీరు ఎలా చేస్తారు, టేస్ట్ ఎలా ఉంది చెప్పండి. ఇదైతే చాలా బాగుంటుంది. నా వంటలు ఎలా ఉన్నాయి చూడండి, ఉడుకుతుంది. వాటర్ అంతా పోవాలి. వాటర్ అంతా పోయే వరకు ఉంచుకోండి. వాటర్ మొత్తం ఇంకుతేనే టేస్ట్ బాగుంటుంది. వాటర్లోనే మ్యాగీ ఎక్కువసేపు ఉంచాలి. అందుకే తొందర ఏమని చెప్పినా అట్లా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో చెప్పండి. వాటర్ మాత్రం ఇంకాలి. నాకు అది కట్ అయిపోయింది స్కిప్, ఓకేనా? Thank you.